ఖమ్మం కొత్త బస్టాండ్ సమీపంలో కార్మిక సంఘాల నేతలు నిరసన చేపట్టారు. మున్సిపల్ డ్రైవర్ల సమస్యను పరిష్కరించాలని, వాహనాలకు సరిపడా డీజిల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత రెండు రోజులుగా ఆందోళన చేస్తున్న కార్మికులపై అక్రమ కేసులు పెట్టడాన్ని ఖండించారు.
కొంచెం వెనకకు రా. ఓకే.
రారాదు.
भाई दो तीन फोटो निकालो भाई।
సైడ్ నుంచి
बैठ बैठ सकते हैं।
మీ ఇష్టం. గుద్దు, ఏం కాదు గుద్దు. థర్టీ నైన్ డీబీలో అట్లా వస్తుందా అనేది? ఇప్పుడు ఎక్కడుంది డీబీ? థర్టీ సెవెన్ కన్నా థర్టీ సెవెన్లో కూడా మంచిగా వస్తుంది అనేది.
ప్యాన్ చెప్పు తిప్పు.
చేస్తావా? చాలానా?
గత రెండు రోజులుగా మున్సిపాలిటీ డ్రైవర్ల సమస్యలపై రెండు రోజులుగా ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా చేస్తున్న నేపథ్యంలో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బెదిరించే వైఖరితో సాయంత్రం పూట పిలిచి వాళ్ళతో వైట్ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న విషయాన్ని తెలుసుకొని స్థానిక సిఐటియు, ఐఎన్టీయూసీ నాయకులు అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి డ్రైవర్లని అందరినీ కూడా బయటికి రాయండి, రాయొద్దని చెప్పేసి మాట్లాడటంతోనే మా మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ ఏఎంసీ, డిఎంసీ ఎవరైతే ఉన్నారో కార్మికుల గొంతు నొక్కి వారితో బానిసత్వంగా వెట్టి చాకరీ చేసుకుంటూ పద్నాలుగు గంటలు పదిహేను గంటలు పని చేయించుకుంటూ ఆ వాకీ టాకీల్లో జవాన్లను కూడా ఆందోళనకు గురి చేస్తూ వారి అనారోగ్యానికి కారణం అవుతూ ఇప్పటికే ఇద్దరు జవాన్లు మృతి చెందిన విషయం కూడా తెలిసింది. పలుమార్లు అధికారులకి, ఉన్నతాధికారులకి, తుమ్మల యుగేంద్ర గారికి కూడా మనం ఈ సమస్యల మీద చెప్పడం, ఆయన వెంటనే స్పందించడం జరిగింది. ఆయన స్పందించిన తర్వాత కూడా కక్ష సాధింపు చర్యలు చేపట్టడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. అందుకే ఈరోజు నల్ల బ్యాడ్జీలతో నిరసన చేసుకుంటూ ఖమ్మం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఈరోజు పని ఆపకుండా ముందుకెళ్ళడం జరిగింది. దశల వారీగా రాబోయే రోజుల్లో ఈ సమస్యలు పరిష్కరించిన నేపథ్యంలో ఈ దశల వారీగా పోరాటానికి సిద్ధపడతామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఈరోజు డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని గత రెండు రోజులుగా ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. డ్రైవర్లు చాలా ఇబ్బంది పాలవుతారు, సేఫ్టీ పరికరాలు ఇవ్వట్లేరు. వాళ్ళు ఎన్ని గంటల పని విధానం చేసి కాకుండా పద్నాలుగు పదిహేను గంటలు పనిచేస్తున్నారు. డంపింగ్ యార్డ్ సమస్య బాగా ఉంది. అట్లాగే వాళ్ళు డ్రైవర్లు సొంత డబ్బులతోని డీజిల్ పోయించుకోవటం, అట్లాగే వాళ్ళ చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కూడా వాళ్ళే చేయించుకుంటున్నారు. అదే మేము కమిషన్ దగ్గర పోయి అడిగితే నాయకుల మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఏదైతే సోమవారం నుంచి మేము సమ్మెలోకి దిగి అట్లాగే కార్మికులు న్యాయం చేయడం కోసం మేమంతా అన్ని సంఘాలు కలుపుకొని తప్పనిసరిగా కార్మికులు న్యాయం చేయడంలో మేమందరం ముందుంటామని కోరుకుంటున్నాం.
ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని గత రెండు రోజులుగా డ్రైవర్లు ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రధానమైనటువంటి సమస్యలు ఖమ్మం డంపింగ్ యార్డ్లో అన్లోడ్ చేయడానికి ప్లేస్ లేదు. గంటల తరబడి డ్రైవర్లు డంపింగ్ యార్డ్ దగ్గర వేచి చూడాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఆ సౌకర్యాలు లేవు, కనీసం వాటర్ లేకపోతే ఇతర సౌకర్యాలు కూడా ఏం లేవు. డ్రైవర్లు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అదేవిధంగా డీజిల్ సరిపడట్లేదు కార్మికులకి. ట్రిప్పుల సంఖ్య పెంచుతా ఉన్నారు కానీ డీజిల్ సరిపడి ఇవ్వట్లేదు. కార్మికులే కొట్టించుకోమని చెప్పేసి ఇబ్బందులు చేస్తూ ఉన్నారు. అట్లా బండ్లకి రిపేర్లు వస్తే కూడా డ్రైవర్లే పెట్టుకోవాలి, పంచర్లు కానీ చిన్న చిన్న రిపేర్లు వస్తే డ్రైవర్లే పెట్టుకోమని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారు. ఇట్లాంటి సమస్యలు, అట్లా సెకండ్ కేటగిరీ జీతాలు అందరికీ అమలు చేయాలనే ఈ ప్రధానమైన డిమాండ్లతోటి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ ఆందోళన పట్ల ఇక్కడ ఉన్నటువంటి ఏఎంసీ గారు కానీ డిఎంసీ గారు కానీ ఆందోళనలో పాల్గొన్నటువంటి కార్మికుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఈ ధర్నాలో పాల్గొన్న కార్మికుల్ని వ్యక్తిగతంగా లెటర్ రాసివ్వమని చెప్పేసి బెదిరించే ధోరణిలో పాల్పడుతూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి అడగడానికి వెళ్ళినటువంటి కార్మిక సంఘ నాయకుల మీద అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు. అందుకని ఇవాళ అక్రమ కేసుల్ని ఎత్తివేయాలని, అట్లే కార్మికుల న్యాయమైన డిమాండ్లు సామరస్య పద్ధతిలో పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు నల్ల బ్యాడ్జీలతోటి అలా మేము ఇక్కడ నిరసన కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి సామరస్యంగా పరిష్కారం చేయని ఎడల సోమవారం తర్వాత మొత్తం కార్మికుల్ని అవసరమైతే సమ్మెలోకి తీసుకొచ్చే దానికోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. కార్మికులకి చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళ అధికారులు కూడా కార్మికుల సమస్యలు పరిష్కారం చేసే దిశగా లేకుండా వెట్టి చాకిరిలాగా బానిసల్లాగా తీసి పడేసే పద్ధతిలో వాళ్ళ కార్మికుల్ని అధికారులు ట్రీట్ చేస్తూ ఉన్నారు. అందుకనే వైఖరి మార్చుకోవాలని చెప్పేసి రానున్న రోజుల్లో దశలవారి పోరాటాలకి కార్మిక సంఘాలు సిద్ధమవుతున్నాయని చెప్పేసి అధికారులు మేము హెచ్చరిస్తా ఉన్నాం.
లో అనేక సమస్యలు కుప్పల కుప్పలుగా తేర పడి ఉన్నాయి. ఈరోజు డ్రైవర్లు తమకి కనీసం గౌరవ మర్యాదగా చూడట్లేదు. మేము ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేస్తున్నాం. ఈ డ్యూటీల్లో అనేక పంచర్లు పడి అనేక విషయాలు ఇబ్బందులు పడుతున్నాం. లా ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి. వాటి గురించి పట్టించుకోవట్లేదని అధికారులను అడిగినందుకు ఇలా అడిగిన డ్రైవర్లని ఇలా వేధిస్తున్న పరిస్థితి ఉంది అధికారులు. అదేవిధంగా డంపింగ్ యార్డ్లో ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి తిండి లేక నిద్ర లేక ఇవాళ డ్రైవర్లు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఆ డంపింగ్ యార్డులో ఉన్న సమస్యను పరిష్కరించమని అధికారుల దృష్టికి తీసుకెళ్తే అధికారులు పట్టించుకోకుండా అడిగిన కార్మిక సంఘ నాయకుల మీద కేసులు పెడతాం అనేది ఒక దుర్మార్గమైన ఆలోచన. ఈ రోజున్న డిప్యూటీ కమిషనర్ కానీ కానీ అసిస్టెంట్ కమిషనర్ కానీ వీళ్ళకి కనీస అవగాహన లేదు ఈ కార్మికుల మీద, కార్మిక సంఘ నాయకుల వల్ల. కాబట్టి ఇలాంటి విధానాల వల్ల ఇవాళ మున్సిపాల్లో ప్రతి విషయం ఆందోళనకు గురి అవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులు సమస్యను పరిష్కరించకపోతే మాత్రం భవిష్యత్తులో ఆందోళన చేస్తామని కూడా అధికారులను హెచ్చరిస్తున్నాం.